6 నెలలు నాకు అకామా ఉంది, నేను 6 నెలలు లోపల ఎప్పుడైనా వెళ్ళొచ్చు కువైట్కి. ఇళ్ళల్లో డ్రైవర్ వీసా మాత్రం పుట్టదు. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరు kuwait రావడానికి వీలుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Kuwaitకి ఎవరైతే కొత్తగా ఇళ్ళల్లో జాబ్ చేయడానికి వస్తున్నారో, డ్రైవర్గా కానీ, దివాని పని కానీ, హౌస్ బాయ్ పని కానీ, ఆడవాళ్ళైనా సరే, ఎవరైనా సరే ఇంట్లో పని చేయడానికి కాజిం వీసా పైన ఎవరైతే వస్తున్నారో, వచ్చి ఇక్కడ ఇళ్ళల్లో పని చేసుకుంటున్న వాళ్ళైనా ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని అయితే పూర్తిగా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంటికి వెళ్ళేటప్పుడు, సాపర వెళ్ళేటప్పుడు మీరు కూడా జాగ్రత్త పడతారు. ఒకవేళ మనం కపిల్కి టచ్లో లేకుండా ఉంటే, ఇంటికి వెళ్ళిన 6 నెలలు నాకు అకామా ఉంది, నేను 6 నెలలు లోపల ఎప్పుడైనా వెళ్ళొచ్చు కాదని మీ కపిల్కు మీరు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయకుండా మీరు నిర్లక్ష్యం చేశారంటే మీ కపిల్ ఏమైనా చేయొచ్చు. మీకు Kuwaitకి రాకుండానే చేసే హక్కు అనేది ఇప్పుడు kuwait వాళ్ళకి కల్పించింది kuwait government. దీని గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీగా మాకు జరిగింది కాబట్టి, మా రూమ్లో నా జతను ఉన్న డ్రైవర్కే ఈ సిచ్యువేషన్ వచ్చింది, జరిగింది కాబట్టి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా జాగ్రత్త పడండి. అది ఏమిటనేది మీకు లాస్ట్లో చెప్తాను. ఏ విధంగా మనం కపిల్కి టచ్లో ఉండాలనేది కూడా మీకు నేను చెప్తాను. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి వీడియోను పూర్తిగా చూశారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియోను కూడా షేర్ చేసి మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి, నా రూమ్లో నాతో పాటు ఇంకొక డ్రైవరు ఉండేవాడు. అంటే మా సార్ వాళ్ళ అన్నకు డ్రైవరు. నేనే వీసా తీసి పిలిపించినాను. అతను 2 years complete అయిపోయింది. 2 years తర్వాత ఇంటికి వెళ్ళాడు. ఇంటికా నుంచి మళ్ళీ వచ్చాడు Kuwaitకి. వచ్చి ఒక 1.5 మంత్ ఇక్కడ ఉండి మళ్ళీ అతనికి ఏదో అర్జెంట్ పని పడి ఇండియాకి వెళ్ళిపోయాడు. ఇండియాకి వెళ్ళిన తర్వాత అప్పుడప్పుడు కపిలే అతనికి ఫోన్ చేసి ఎప్పుడు వస్తావు, ఇంకెప్పుడు వస్తావు అని అడుగుతూ ఉండేవాడు. ఇంకో వారానికి వస్తాను, ఇంకా 10 రోజులకు వస్తాను, ఇంకా వారానికి వస్తాను, ఇంక 20 రోజులకు వస్తాను, రేపు నెల లాస్ట్లో వస్తాను, ఈ విధంగా ఆ డ్రైవర్ చెప్తూ వచ్చేవాడు. లాస్ట్కు అతను వెళ్ళి 3 నెలలు పూర్తి అయిపోయింది. అతను kuwait నుంచి ఇండియాకి వెళ్ళిపోయి 3 నెలలు పూర్తి అయిపోయింది. 3 నెలలు పూర్తి అయిపోయిన తర్వాత కపిల్ ఏం చేశాడంటే వీసాను క్యాన్సిల్ చేసేసినాడు. వీసాను క్యాన్సిల్ చేసేసి నాకు వచ్చి చెప్పాడు రూమ్లోకి, నాకు ఇంకా డ్రైవర్ వద్దు, ఫోన్ చేసి చెప్పు అతనికి అని చెప్పాడు. నేను చెప్పాను, నేను ఎలా ఫోన్ చేసి చెప్పేది, నువ్వే ఫోన్ చేసి ఒక మాట చెప్పు బావా, బాగుంటుంది, నేను చెప్తే బాగుండదు, నాకు మీరు అవసరం లేదు, నేను వీసా క్యాన్సిల్ చేసేస్తున్నాను అని ఒక మాట చెప్పి క్యాన్సిల్ చేయండి బాగుంటుంది. లేదంటే అతను లేదు క్యాన్సిల్ చేయొద్దు, నేను వచ్చి నీకు అవసరం లేకపోతే నేను తనాదులు తీసుకుంటాను, నేను బయట ఇంకొక ఇంట్లోనో ఇంకొక పనో చేసుకుంటాను అనైనా అతను నీకు రిక్వెస్ట్ చేసుకొని మళ్ళీ Kuwaitకి వచ్చైనా తనాదులైనా తీసుకుంటాడు కదా, ముందు ఒక మాట చెప్పి మీరు క్యాన్సిల్ చేసింటే బాగుండు కదా, మీరు ముందే ఎందుకు క్యాన్సిల్ చేశారు అని నేను కూడా చెప్పడం అయితే జరిగింది. లేదు నేను క్యాన్సిల్ చేసేసాను, నాకు ఇంకా డ్రైవర్ అవసరం లేదని చెప్పేసి వెళ్ళిపోయినాడు. మళ్ళీ తర్వాత నేను ఫోన్ చేసి చెప్పడం అయితే జరిగింది, ఆ డ్రైవర్ వద్దంట, నువ్వు రావద్దని చెప్తున్నాడు Kuwaitకి, నీ అకామ కూడా క్యాన్సిల్ చేసేసినాడు అని చెప్పాడు అని చెప్పాను. మళ్ళీ తర్వాత ఆ డ్రైవర్ కూడా వాళ్ళ కపిల్కి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదంట. నేను కూడా ఫోన్ చేసిన, మళ్ళీ నేను ఉండేది అదే ఇంట్లోనే ఉండా ఇప్పుడు ఆల్రెడీగా, నేను ఫోన్ చేసినా కూడా నా ఫోన్ కూడా ఎత్తకుండా బ్లాక్ లిస్ట్లో పెట్టేసినాడు. ఎందుకంటే అడుగుదాము, మీరు ఇప్పుడు మీరు అకామా క్యాన్సిల్ చేసిన దానివల్ల అతనికి ఇంకా డ్రైవర్ వీసా 2 సంవత్సరాల వరకు పుట్టదు. అతను వేరే ఇంట్లోకి వచ్చి జాబ్ చేసుకోవడానికి కూడా 2 సంవత్సరాల వరకు డ్రైవర్ వీసా పుట్టదు. ఈ విధంగా ఎందుకు చేశారు? ఒకవేళ నీకు అవసరం లేకపోతే నాకు అవసరం లేదు, మీరు కావాలంటే కువైట్కి రాండి, తనాదులు తీసుకొని ఎక్కడైనా పని చేసుకోండి, లేదా వేరే ఇంట్లో చేసుకోండి అని చెప్పింటే బాగుండు కదా అని ఒక మాట చెబుదామని నేను ఫోన్ చేస్తే నా ఫోన్ కూడా ఎత్తకుండా నా నెంబర్ బ్లాక్ లిస్ట్లోనే పెట్టేసినాడు. ఎవరు కాదు, మళ్ళీ మా సార్ వాళ్ళ అన్నే, మా కపిల్ వాళ్ళ అన్నే, సొంతం వాళ్ళ అన్నే. మళ్ళీ తర్వాత నేను మా కపిల్కి కూడా చెప్పాను, ఈ విధంగా చేశాడు మీ అన్న అంటే, అటు చేయకూడదు కదా, కావాలంటే నాకు అవసరం లేదు, మీరు కువైట్కు వచ్చి తనాదులు తీసుకొని బయట ఎక్కడైనా చేసుకోండి, లేదంటే మానేయండి, కానీ నాకైతే డ్రైవర్ అవసరం లేదని ఒక మాట చెప్పింటే బాగుండు కదా అని మా సార్ కూడా అదే మాట చెప్పాడు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మీరు ఒకవేళ kuwait నుంచి సఫర్ వెళ్ళారంటే, వెళ్ళిన తర్వాత 3 నెలలు కావస్తున్నప్పుడు, 3 నెలలు దగ్గర పడుతున్నప్పుడు ఖచ్చితంగా మీరు మీ కపిల్కి ఫోన్ చేసి, బాబా నేను ఇంకొక వారానికి వస్తాను, లేదా ఇంకొక 10 రోజులకు వస్తాను, ఇంకొక నెలకు వస్తాను, ఖచ్చితంగా నేను వస్తాను అని ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి మీ కపిల్కి చెప్పండి. ఒకవేళ వాయిస్ మెసేజ్ అయినా పెట్టి చెప్పండి. మీరు చెప్పకుండా నా అకామా టైం ఇంకా ఒక సంవత్సరం ఉంది, 6 నెలల లోపల ఎప్పుడైనా నేను కువైట్కి వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదని మీరు అనుకుంటూ మాత్రం ఉండకండి. అలా ఉన్నారనుకోండి, ఇంక ఇతను వెళ్ళి 3 నెలలు దాటిపోయింది, ఇంక వస్తాడో రాడో అనేసి మీకు తెలియకుండానే అకామా క్యాన్సిల్ చేసేసి ఇంకొక డ్రైవర్ని కూడా తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఇంకొక డ్రైవర్కి వీసా ఇచ్చి పిలిపించుకునేస్తారు వీళ్ళు. అప్పుడు అది మీకు అకామా క్యాన్సిల్ అయింది కూడా మీకు తెలియదు. మీరు అక్కడి నుంచి ఫ్లైట్ ఎక్కి kuwait ఎయిర్పోర్ట్లో దిగితే అక్కడ ఫింగర్స్ పెట్టినప్పుడు మీ అకామా క్యాన్సిల్ అయింది లేనిది, మీ అకామా వ్యాలిడ్గా ఉండేది లేనిది తెలుస్తుంది. మళ్ళీ మీరు రిటర్న్ వెళ్ళిపోవాలి. అలాగే అంటే మళ్ళీ మీరు కువైట్కి ఎంటర్ కాకుండా మళ్ళీ అట్లే మన దేశానికి మనం వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అందుకనే నేను చెప్పేది ఏమిటంటే, ప్రతి ఒక్కరూ కూడా సఫర్ వెళ్ళిన తర్వాత మీ కపిల్కు టచ్లో ఉండండి. 2023లో కానూన్ ఎలా ఉండిందంటే, మనం సఫర్ వెళితే 6 నెలల వరకు అకామా క్యాన్సిల్ చేసేదానికి వీలు ఉండేది కాదు kuwait వాళ్లకు. 6 నెలల తర్వాత ఆటోమేటిక్గా మన అకామా క్యాన్సిల్ అయిపోతుంది. ఒకవేళ క్యాన్సిల్ కాకపోయినా వీళ్ళు వెళ్ళి అప్పుడు కొత్త వీసా వేరే వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ విధంగా కాకుండా కపిల్కి ఆ హక్కులు అనేటివి kuwait గవర్నమెంట్ కల్పించింది. మీకు ఒకవేళ డ్రైవర్ అవసరం లేకపోతే సఫర్ వెళ్ళి 3 నెలలు దాటిపోయింటే అతని వీసాని మీరే డైరెక్ట్గా క్యాన్సిల్ చేసేయచ్చు. క్యాన్సిల్ చేసేసి మళ్ళీ కొత్త వాళ్ళకు వీసా ఇవ్వచ్చు అని kuwait గవర్నమెంట్ కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. దీనివల్ల kuwait వాళ్ళు మనల్ని ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు మన వీసాను ఉంచచ్చు లేదా క్యాన్సిల్ చేసేయచ్చు. వాళ్ళు ఇంట్లో కూర్చొని మొబైల్లోనే క్యాన్సిల్ చేసేస్తారు వీసా. అందుకనే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తున్నాను, కువైట్కు వచ్చి సఫర్ వెళ్ళిన తర్వాత మీరు ఒకవేళ 3 నెలలు లోపల తిరిగి రాకపోతే కువైట్కి ఖచ్చితంగా మీ కపిల్కి మీరు ఫోన్ చేసి, బాబా నేను ఇంకొక నెలకు వస్తాను, ఇంకొక 20 రోజులకు వస్తాను అని మీరు వాయిస్ మెసేజ్ పెడితే అప్పుడు అతను మళ్ళీ మీకు రిప్లై ఇస్తారు, ఓకే రాండి అలా అని చెప్తే అప్పుడు మీరు ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ఏం కాదనుకున్నారంటే ఖచ్చితంగా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. క్యాన్సిల్ అయ్యిందంటే 2 సంవత్సరాల వరకు మళ్ళీ మీకు Kuwait కి రావడానికి డ్రైవర్ వీసా అయితే అస్సలు పుట్టదు. ఒకసారి మీరు హౌస్ డ్రైవర్గా చేసి మీ అకామా క్యాన్సిల్ చేసుకొని మీరు ఇంటికి వెళ్ళిపోయినా, ఒకవేళ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ కపిల్ మీ అకామా క్యాన్సిల్ చేసేసినా కానీ మళ్ళీ మీకు ఇళ్ళల్లో డ్రైవర్ వీసా మాత్రం పుట్టదు. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరు kuwait రావడానికి వీలు. వెళ్ళిన తర్వాత మీకు 3 నెలలు దాటితే మాత్రం ఖచ్చితంగా మీరు కపిల్కి ఫోన్ చేసి కానీ మెసేజ్ కానీ కంపల్సరీ పెట్టండి.
ఉంటుంది.
ఓకే, ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొద్దిగా షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం.